హాయ్, ఈరోజు వీడియోలో కాజు చిక్కి చూపిస్తున్నానండి. పంచదారతోటి బెల్లంతో రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. కాజు చాలా హెల్తీ కదా, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. చూడండి, విరుస్తున్నా కూడా ఎంత చక్కగా విరిగిపోతుందో. టేస్ట్ అయితే సూపర్ ఉందండి. జీడిపప్పుతో చేసాం కదా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. హాఫ్ కప్పు పంచదార తీసుకున్నానండి. పాకమేమీ అవసరం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం హాఫ్ కప్పుకి కొద్దిగా ఎక్కువగా జీడిపప్పు తీసుకున్నాను. ఒక నాలుగు యాలకులు వేసి దీన్ని మిక్సీ పట్టుకుందాం పౌడర్ లాగా. చాలా సింపుల్ రెసిపీ, ఎవరైనా చేసేసేయచ్చు. ఇది పంచదారని స్టవ్ మీద పెట్టుకొని క్యారమిల్లా కరిగించుకుందామండి. సిమ్లో పెట్టుకుందాం మంటని. ఇది పది ఏమాత్రం మాడిపోకూడదు. పంచదార కొద్దిగా కరిగాక మొత్తం కలుపుకొని కరిగించుకుందాం. వాటర్ ఏమీ వేయలేదండి, జస్ట్ పంచదారే క్యారమెల్లా మెల్ట్ అయిపోవాలి. కరిగిపోయింది కదా, దీనికోసం గట్టి కడాయే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పౌడర్ని మనం కలిపేసుకుందాం. కాజు పౌడర్ని ఎంత పౌడర్ పడుతుందో అంత వేసుకొని తీసేసుకుందామండి. పౌడర్ కొంచెం నాకు మిగిలిపోయింది కూడా, నేను వేసుకున్న దానిలో హాఫ్ కప్కి హాఫ్ కప్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. కొలతలు కూడా ఏం అవసరం లేదు, ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ రెసిపీ. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇది గట్టిగా ఉంటుందండి, నేను గట్టిగా కలుపుతున్నాను, కొంచెం ఇది గమనించండి. వెంటనే కలిపేసుకోవాలి, స్టవ్ నుంచి సపరేట్ చేసేసుకోవాలి. ఇది మనం నెయ్యి వేసి కరిగించుకున్న ప్లేట్లోకి తీసేసుకొని ఇలా స్క్వేర్లా దాన్ని అంతా పరిచేసుకొని మనం నచ్చిన షేప్లో కట్ చేసేసుకుందాం. త్వర త్వరగా చేసేయాలండి, వేడి మీదే ఈ ప్రాసెస్. ఇప్పుడు షేప్లు కూడా వేడి మీద ఉన్నప్పుడే ఇలా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, కొంచెం మెత్తగా ఉంది కదా, ఆరిపోయాక ఈ చిక్కి గట్టిగా అయిపోతుంది, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఆరడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, ఒక త్రీ మినిట్స్లో పంచదారతో చేసాం కదా, త్వరగా ఆరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే please like, subscribe my channel. చూడండి, ఆరిపోయింది, ముక్కలుగా తీసేస్తున్నాను. చూడండి ఎలా ముక్క అయిపోయిందో. షుగర్తో చేశాను కదా, చాలా బాగుందండి ఇది. షుగర్ ఇష్టపడని వాళ్ళు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే బెల్లంతో చేసుకోవడం వల్ల ఏంటనేది ఇప్పుడు చెప్తా చూడండి. సేమ్ ప్రాసెస్, హాఫ్ కప్పు బెల్లం వేసాను. బెల్లం మెల్ట్ అయిపోయాక జీడిపప్పులు కూడా పౌడర్ చేసేసుకున్నాం కదా, కొంచెం నాలుగు యాలకులు వేసుకొని ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి బయటికి తీసేసుకొని పౌడర్ కలిపేసుకుందాం.
నెయ్యి రాసిన ప్లేట్లో పరిచేసుకొని కావలసిన షేప్లో ఇది కూడా కట్ చేసేసుకుందాం. బెల్లంతో చేయడం వల్ల ఏంటంటే అండి, చక్కెరతో చేసినప్పుడు గట్టిగా మంచిగా వచ్చింది చిక్కి. బెల్లంతో చేయడం వల్ల ఇది మెత్తగానే ఉందండి, గట్టిగా అయితే రాలేదు. నేను అందుకే రెండు రకాలుగా కూడా మీకు చేసి చూపిస్తున్నాను. కానీ బెల్లం హెల్దీ కదా షుగర్ కన్నా కూడా. కానీ షుగర్తో చేసినప్పుడే బాగా వచ్చిందండి ఇది. షుగర్ అయితే గట్టిగా క్యారమెల్లా ఉంటుంది కదా, అది గట్టిగా అయిపోయింది, బాగుంది. ఇప్పుడు ఇలా చేయడం వల్ల మెత్తగా ఉండిపోయిందండి. దీనికన్నా కూడా షుగర్తో చేసిందే బాగుంది.